Professional institutes అనేది ఎందుకు పెట్టారంటే, ప్రపంచంలో మనము ఏ సబ్జెక్టులు అయితే మనము చదువుకుంటామో, ఏ level graduate, post graduate, P H D, దాని తర్వాత కూడా ఆ సబ్జెక్ట్స్ మీద ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు, టెక్నాలజీ డెవలప్మెంట్స్ అంటారు అన్ని సబ్జెక్ట్స్లో, మెడిసిన్, సైన్స్, హ్యుమానిటీస్, ఎన్నెన్నో సబ్జెక్ట్, ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్, అన్నింటిలో కూడా ఒక మనిషి యొక్క ఆఫ్టర్ చదివిన తర్వాత అతని యొక్క నాలెడ్జ్ ఎవరు ఇంప్రూవ్ చేయగలుగుతారు? ఆ బ్రిడ్జింగ్ గ్యాపే ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్స్ అండి. ఆ ప్రకారంగా మెడికల్లో ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అన్ని అన్ని సబ్జెక్ట్స్, అన్ని రంగాలు, మీరు ఏ రంగం తీసుకోండి అన్ని రంగాల్లో ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆ విధంగా ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్లో కూడా ఇండియాలో లీడింగ్ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ వచ్చేసి Institute of Electronics and Telecommunication Engineer. దీంట్లో నేను ముప్పై ముప్పై సంవత్సరాలుగా అంచెలంచెలుగా మెంబర్గా ఉంటూ ఫెలోగా అయ్యానండి. తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీస్లో పాలు పంచుకుంటూ హైదరాబాద్లో చైర్మన్గా చాప్టర్లో పనిచేశాను. తర్వాత కౌన్సిల్ మెంబర్గా చేశాను. మూడు టర్మ్స్ త్రీ త్రీ ఇయర్స్ చేశాను. చివరికి the top most post of president I E T is one of the top most post which normally will not come until and it is indirect election. కాబట్టి నాకు దేవుడి దయ వల్ల, నా అదృష్టం కొద్దీ ఒక సంవత్సరం నాకు అవకాశం కలిగింది. Two thousand twenty two twenty three national president. President అనే అతనికి ఒక్కొక్క సంవత్సరంలో ఒక గోల్స్ పెట్టుకుంటారండి. ఒక్కొక్క సంవత్సరంలో ఐఈటీ ఆ ప్రెసిడెంట్ గోల్స్ పెట్టుకోవాలి. నా పీరియడ్లో నేను ఒక మూడు గోల్స్ పెట్టుకున్నాను in tune with our president Prime Minister of India Shri Narendra Modi గారు గారి యొక్క అవక దాని యొక్క ఆయన యొక్క థీమ్ కోయిన్సిడెన్స్గా అప్ట్రాన్ ఈ యొక్క ఐఈటీ కూడా Make in India, skill development programs, innovations, incubation centers, వీటి మీద మేము workshops, seminars, conference throughout India పెట్టాము. ఇది కాకుండా మన స్ట్రెంగ్త్ ఏంటంటే, మీరు చెప్పాలంటే చూడండి, ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్కరు three four types of members ఉంటారండి ఎక్కడైనా సరే. ఐఈటీలో ఏమైంది, స్టూడెంట్ మెంబర్, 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 తర్వాత ఫెలో, నెక్స్ట్ ఏంటంటే డిస్టింక్ట్ ఫెలో అంటారండి, మనకు ఉన్న హానరీ ఫెలో. హానరీ ఫెలో అన్నది ఆ సబ్జెక్ట్ అతనికి హానరీ ఫెలో అని ఇవ్వరు. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ హానరీ ఫెలో అన్నది ఆయన ఏ ఫీల్డ్లోనూ ఉండొచ్చు. వాళ్ళ ప్రతిభని ఇండియాలో టాప్ మోస్ట్ ప్రతిభ ఉన్న వాళ్ళకి మనం ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కరిని మేము ఇచ్చామండి. ఆ విధంగా మనము ఐఈటీ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటూ మా లిస్ట్లో కనీసం అరవై పైన హానరీ ఫెలోస్ ఎవ్రీ ఇయర్ ఇచ్చుకుంటూ ఉంటే ఈ లిస్ట్ చాలా పెద్దదండి. ఇందులో చెప్పాలంటే ఎక్కడి నుంచి సర్వేపల్లి రాధాకృష్ణ గారి నుంచి పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మన రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు మన IT ఐటీలో ఎంత ప్రాము ఆయన కూడా ఇవ్వడం వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. I E T very proud to have this people like Narayanamurthy, several I S R O chairmans, Sam Pitroda, ఇట్లా మా లిస్టు చాలా పెద్దదండి. రీసెంట్గా నేను టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో నేను నాకు I'm honoured that we have given honorary fellow to Doctor Satish Reddy because he శిష్య ఆఫ్ డాక్టర్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం కూడా మాకు honorary fellow. Is is a missile man, everybody knows. మా దగ్గర sixty seven branches throughout India ఉన్నాయండి, ఫైవ్ బ్రాంచెస్ అబ్రాడ్. మా one lakh twenty five thousand members. Engineering student, electronic communication, computer science, electrical వీళ్ళందరూ మెంబర్స్ కావచ్చు. గ్రాడ్యుయేట్గా ఉన్నప్పుడు ఆ ఫీజు అప్రాక్సిమేట్గా లైఫ్ మెంబర్ స్టూడెంట్ మెంబర్స్ అయితే స్టూడెంట్స్కి ఉన్నప్పుడు ఐదు వందల నుంచి ఆరు వందలే ఛార్జ్ చేస్తారు. గ్రాడ్యుయేట్ అయితే ఏజ్ని బట్టి, గ్రాడ్యుయేట్ లైఫ్ మెంబర్ కావాలంటే three thousand to four thousand. ఎవరైనా కానీ ఏజ్ బట్టి, సపోజ్ సంబడి ఫిఫ్టీ ఇయర్స్లో తీసుకోవాలంటే ఏజ్ని బట్టి తగ్గుతూ పోతుంది.